నూతన సంవత్సరం శుభాకాంక్షలు చెప్పాలంటే ఫ్రూట్స్ లేదా పూల బుకేలు ఉండాల్సిందే. న్యూ ఇయర్ రోజున వీటికి డిమాండ్. కొందరు పండ్లు ఇచ్చి గ్రీటింగ్స్ చెబితే మరికొందరు పూల బుకేలు అందజేస్తారు. ప్రస్తుతం హైదరాబాద్ సిటీలో పూల బుకేలకు చాలా డిమాండ్ నెలకొంది. ప్రజల అభిరుచికి తగ్గట్టుగా కొత్త కొత్త డిజైన్లతో వాటిని సిద్ధం చేశారు వ్యాపారులు. వీటిపై inews ప్రతినిధి లహరి మరింత సమాచారం అందిస్తారు.
చెప్తూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి స్వాగతం పలుకుతూ న్యూ ఇయర్ వేడుకలు పబ్లిక్ ఎంతో సంబరంగా జరుపుకుంటున్నారు. ఇటు నగరవాసులందరూ కూడా ఇటు స్వీట్స్ బొకేస్ పంచుతూ కూడా ఇస్తూ కూడా కుటుంబ సభ్యులకు ఫ్రెండ్స్కి న్యూ ఇయర్ వేడుకలు చెప్తున్నటువంటి పరిస్థితి, న్యూ ఇయర్కి స్వాగతం చెప్తూ వాళ్ళకు శుభాకాంక్షలు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఎక్కడ చూసినా కూడా గ్రేటర్ నగరంలో బొకేస్ షాప్స్ కలకలలాడుతున్నాయని చెప్పుకోవచ్చు. తీరొక్క పూలతో ఇటు రోజ్ ఫ్లవర్స్తో చాలా రకరకాల పువ్వులతో బొకేస్ కూడా రెడీ చేశారు. చాలా అట్రాక్షన్గా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ నేను బొకే షాప్ దగ్గర ఉన్నాను. సో ఇక్కడ కలర్ఫుల్గా మనకు బొకేస్ అయితే మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. రోజ్ flowers ఎంత చక్కగా యూనిక్గా మనకు డిజైన్ చేసి ఇక్కడ ఉంచారో కూడా మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ నాగార్జున సర్కిల్ దగ్గర అయితే బొకే షాప్స్కి ఒక ఫేమస్ ప్లేస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఈ సుదూర ప్రాంతం నుంచి కూడా వచ్చి ఏ ఏరియాలో ఉన్నా కూడా ఇక్కడ ఈ ఏరియాలో చాలా అట్రాక్టబుల్గా, చాలా స్పెషల్గా, చాలా ఫ్రెష్గా, రేట్కి కూడా రీజనబుల్గా ఉంటాయని చెప్పేసి అందరు కూడా ఈ ప్లేస్కి వచ్చి బొకేస్ కొంటూ వాళ్ళ వాళ్ళ స్నేహితులకు అలాగే కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు చెప్తూ కూడా బొకేస్ స్వీట్స్ ఇస్తూ కూడా న్యూ ఇయర్ వేడుకలు అనేటివి జరుపుకుంటారు. సో ఇక్కడ షాప్స్ యజమాని ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏ వెరైటీస్తో బొకేస్ రెడీ చేశారు, సో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సో బొకే షాప్స్ చాలా ఏమన్నా గ్రాండ్గా కనిపిస్తున్నాయి బొకేస్. సో flowers అన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు, బిజినెస్ ఎలా నడుస్తుంది?
బెంగళూరు నుంచి వస్తాం మేడం. బిజినెస్ అయితే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ బాగా నడుస్తుంది.
ఓకే
రేట్లు గిట్ట హెవీ రేట్లు ఉన్నాయి. ఆల్ క్రిశాంతేమము, ఎసిటిక్ లిల్లీ, ఓరియంటల్, రజనీకాంత, జిప్సీ, సన్ఫ్లవర్, రోజెస్లో ఆల్ కలర్స్, అన్ని రకాల flowers వస్తాయి. అన్ని రకాల డిజైన్స్ చేసి పెడతాం మేడం. సేల్స్ గిట్ట బాగుంది ఈ ఇయర్.
ఓకే ఒక బొకే తయారు చేయడానికి ఎంత టైం పడుతుందండి మామూలుగా?
స్మాల్ బుకేకి అయితే ఒక టూ మినిట్స్ పడుతుంది, బిగ్ బుకేకి అయితే వన్ అవర్ పడుతుంది
ఓకే ఓకే ఎంత ఎంత ఇంచెస్ నుంచి ఇక్కడ మీరు బొకేస్ అరేంజ్ చేస్తారు? ఇక్కడ ఎంత ఇంచెస్ నుంచి?
మేడం. మేడం ఇది టూ ఇంచెస్ నుంచి.
టూ ఇంచెస్ నుంచి. సో పబ్లిక్ రెస్పాండ్ ఎలా ఉంది? ఉదయం నుంచి, నిన్నటి నుంచి సాగుతుందా బిజినెస్ లేకపోతే ఈ రోజు?
నిన్న నైటే స్టార్ట్ అయింది మేడం. నిన్న నైట్ నైన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడైతే కంటిన్యూ నడుస్తూ ఉంది. రేపు అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. సెకండ్ తారీఖు ఇంకా ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ తారీఖు అంటే సెకండ్ తారీఖు ఎక్కువ ఉంటుంది.
ఓకే, సో చూసుకోవచ్చు కదండి. సో చాలా వరకు కూడా బొకేస్ బిజినెస్ కూడా నిన్నటి నుంచే జోరుగా సాగుతుంది. ఈ నిన్నటి నుంచి అంటే ఈ రోజు రేపటి వరకు కూడా బిజినెస్ అనేది జోరుగా ఇలాగే కొనసాగే అవకాశం ఉందని ఇటు యాజమాన్యం కూడా చెప్తున్నారు. రేట్లు కూడా గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి రీజనబుల్ గానే ఉన్నాయి. అందులోనూ పువ్వులతో కూడా చాలా వెరైటీ వెరైటీ పువ్వులు కూడా బెంగళూరు నుంచి తెప్పించాం. చాలా ఫ్రెష్ ఐటమ్స్ కూడా ఇవి. ఫ్రెష్ పూలతో మేము బొకేస్ అందిస్తాము. అలాగే ఈ రోజు కంటే రేపు ఇంకా బిజినెస్ అనేది ఎక్కువగా కొనసాగుతుంది. పబ్లిక్ అందరు కూడా రేపు చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి ఇటు యాజమాన్యం వాళ్ళు కూడా చెప్తున్నారు. సో మొత్తం చూసుకోవచ్చు కదండి, పబ్లిక్ కూడా చాలా మంది కూడా కొనడానికి ఇక్కడికి వస్తున్నారు. సో సార్ నమస్తే, ముందుగా happy new year sir.
Thank you అమ్మా. Wish you the same.
So bouquet తీసుకోవడానికి వచ్చారు.
అవును.
సో రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ, ఎలా ఉంది?
ఆ! రే రేట్స్ బాగానే చెప్తున్నారు సెవెన్ హండ్రెడ్ అనేసి, కానీ <laughs> చూడాలి, బార్గెన్ చేస్తున్నాము. ఇవాళ హ్యాపీ న్యూ ఇయర్ కదా, తీసుకోవాల్సి వస్తుంది కంపల్సరీ. కానీ ఇంకేమన్నా ఇది మా ఎండి గారికి ఇస్తున్నాము.
సో ఎవరికి ఇస్తారు సార్ మామూలుగా బొకే మీరు? ఎండి వారికి. సో ఎప్పుడు ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారు?
ఎవ్రీ ఇయర్ ఇట్లా ఇదే విధంగా సెలబ్రేట్ చేస్తాం మేము. ఓకేనా?
Thank you sir.
Thank you.
So మొత్తానికైతే స్నేహితులతో కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు, అందరు కూడా, అలాగే మనం ఆఫీస్లో ఉండే కొలీగ్స్కి కావచ్చు, మన యాజమాన్యం వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే తీపితో వాళ్ళకు నోటిని తీపి చేస్తూ అలాగే బొకే ఇవ్వడము, మనం న్యూ ఇయర్కి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం ఆనవాయితీగానే వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా ప్రపంచం అంతా కూడా ఇటు పబ్లిక్ న్యూ ఇయర్ వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అదేవిధంగా న్యూ ఇయర్ సందర్భంగా ఇటు బొకేసు స్వీట్స్ ఇస్తూ కూడా ఎవరైతే మనకు కొలీగ్స్ ఉంటారో, ఫ్రెండ్స్ ఉంటారో, స్నేహితులు అలాగే కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళకు బొకేస్ ఇస్తూ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి కూడా సెలబ్రే శుభాకాంక్షలు చెప్తూ ఉంటారు. సో ఈ విధంగా అయితే బొకే షాప్స్ ఇటు స్వీట్ షాప్స్ మొత్తం కూడా కలకలలాడుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రసాద్తో లహరి, inews, Hyderabad.